అందుకే ఇవాళ సదర్ పండుగ అంటే యాదవ సోదరులు ఎప్పుడు కూడా మా ఊర్లో మా ఇంటి చుట్టూ మొత్తం కూడా యాదవ సోదరులు ఇల్లే ఉంటాయి. అందరూ కూడా మామ అనుకుంటాం, లేకపోతే చిచ్చా అని పిలుస్తుంటాం, చిన్నాయన అని చెప్పి పిలుచుకుంటా ఉంటాం. యాదవ సోదరులు కష్టంలో నాకు తెలిసినంత వరకు ఈ రాష్ట్రంలో అత్యంత ఎక్కువ కష్టపడి అత్యంత ఎక్కువ అమాయకంగా ఉండే కూడా యాదవ సోదరులే. పైసలు ఇస్తే కూడా మొత్తం కూడా జీవాలు కానీ మిగతా కానీ ఏదైనా ఉంటే పెంచుతారు, పైసలు సంపాదిస్తారు. పొద్దున్న లేస్తే 5 గంటలకు లేచి సర్ది కట్టుకొని మన యొక్క పొలం దగ్గర పోయి అక్కడనే అన్ని పనులు చేసుకొని మళ్ళీ 6ంటికో 7ంటికో ఇంటికి వస్తుంటారు. ఎవరికైనా సహాయం చేస్తారు తప్ప ఎవరికి కూడా హాని చేయరు. అటువంటి యాదవ సోదరులు తమకు భుక్తినిచ్చిన, తమకు ఇలా జీవితాన్ని ఇస్తున్న ఈ యొక్క దున్నలను కానీ లేకపోతే పశువులను కానీ ప్రేమించడం అంటే మన సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించుకోవడం. అందుకే ఇలా యాదవ సోదరులు నన్ను విలువగానే ఖచ్చితంగా మొన్న పనిలో ఉన్నా 11 తర్వాత మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు వస్తుంటే ఎప్పుడు కాదు సార్ 11 అంటే 12కే రావాలని మా హరీష్ కానీ మా వినయ్ కానీ చెప్పేసి అడగడం జరిగింది. సోదరులందరూ వారందరికీ కూడా నన్ను పిలిచినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కొమురవెల్లి ప్రాంత కొమురవెల్లి ఈ యొక్క గ్రామ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. యాదవ సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ప్రతి సంవత్సరం మీ ఇంట్లో పాడి పంట పెరగాలని, అష్ట ఐశ్వర్యాలు పెరగాలని, సుఖ సంతోషాలు ఉండాలని ఈ సదర్ పండుగ సందర్భంగా మా యాదవ సోదరులకు యాదవ జాతికి కూడా మంచి కలగాలని చెప్పేసి మనసారా ఆ కొమురవెల్లి మల్లన్నను నేను ఇలా భక్తితో కొలుచుకుంటా ఉన్నాను, కోరుకుంటా ఉన్నాను. నాకు అవకాశం ఇచ్చిన సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆనాడు 10 సంవత్సరాలుగా ఈ సదర్ పండుగను నారాయణగూడలో ప్రభుత్వమే ఏర్పాటు చేసింది. ప్రభుత్వం తెలంగాణ వచ్చిన తర్వాత ఇప్పుడు కూడా అట్నే జరపాలని కోరుకుంటున్నా. సదర్ పండుగ అంటే మొత్తం కూడా బతుకమ్మని ఎట్లా జరుపుతామో, మిగతా పండుగ ఎట్లా జరుపుతున్నామో దీన్ని కూడా అట్నే జరపాలని చెప్పేసి నేను కోరుకుంటూ దీని యొక్క ఆనాడు కేసీఆర్ గారు మాకు నేర్పిన అందరినీ గౌరవించుకునే దాంట్లో మా యాదవ జాతిని గౌరవించుకుంటూ మా యొక్క పశువులన్నింటినీ కూడా గౌరవించుకుంటూ మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ, జై యాదవ, జై మాధవ, జై యాదవ.